ఓం శ్రీ మాత్రే నమః. మహాగురువులు చెప్పిన మహామంత్రంతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా గొప్ప మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం, వారాహి వారాహిదేవికి ఇష్టమైన మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని కానీ మీరు ఎంతో నిష్ఠగా నియమంతో కానీ చేస్తే ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, సంపద అన్నీ నిండుగా అయితే లభిస్తాయండి. ఇది వారాహి ఆశీర్వాదం పొందిన మంత్ర మంత్రం. అలానే అమ్మవారికి ఇష్టమైన మంత్రం ఇది. ముగ్గురు స్వాముల వారు ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రానికైతే తిరిగి ఉండదండి. చాలామంది నాకైతే మెయిల్స్ పెడుతున్నారు, దయచేసి మెయిల్స్ అయితే పెట్టకండి. అక్క మాకు చాలా కష్టంగా ఉంది, మేము భరించలేనంత కష్టంలో ఉన్నాం, ఎంత కష్టపడుతున్నా కానీ రూపాయి మిగలట్లేదు, వ్యాపారం చేస్తే అందులో ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, చదువు సరిగా అవ్వట్లేదు మా పిల్లలకి, దయచేసి నాకు మంచి పరిష్కార మార్గం చెప్పండి అక్క, పూజ ఏ రకంగా చేయాలనేసి చాలా అంటే ఇలాంటి వాటి మీదే ఎక్కువగా మెయిల్స్ మెసేజ్లు అయితే ఎక్కువ వస్తున్నాయండి. వాళ్ళందరికీ ఇదే వీడియో. దయచేసి మెయిల్స్ అయితే పెట్టకండి ఎక్కువగా, నేను ఏది ఓపెన్ చేయలేకపోతున్నాను, అన్ని వస్తున్నాయి. ఆవిడైతే అక్క మేము సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాము, మా వల్ల కావట్లేదు అక్క, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులాలు వచ్చి ఇంటి మీద గొడవ వేస్తున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాం, పరువు నష్టం వస్తుంది అక్క, పరువు పోతుంది, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాము, ఆఖరిగా మీకు మెసేజ్ పెడుతున్నాం, ఒక మంచి మంత్రాన్ని చెప్పండి అక్క అనేసి వాళ్ళ కోసం ఈ మంత్రం అయితే తెచ్చానండి. దయచేసి ఆ సూసైడ్ లాంటివంతా చేసుకోకండి. అమ్మవారి మీద పూర్తిగా భారం వేసేసి అమ్మ మీకే అప్పగిచ్చేస్తున్నాం మా బాధ అంతా, మా బాధను తొలగించండి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మాకు మంచి ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించండి అమ్మ అనేసి కోరుకుని ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని అయితే ఇరవై ఒక్కసార్లు, ఎక్కువగా కష్టంలో ఉన్న వాళ్ళైతే నూట ఎనిమిది సార్లు అయితే ఈ మంత్రాన్ని జపించండి పొద్దున సాయంత్రం. ఆ సూసైడ్ చెప్పారు కదండి, వాళ్ళైతే డైలీ చేయండి. మిగతా వాళ్ళైతే శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అష్టమి, పంచమి ఇలాంటి రోజుల్లో చేయండి. ఎక్కువ బాధలు ఉన్న వాళ్ళు డైలీ చేసినా కూడా మీకు త్వరగా అయితే ఉపశమనం అయితే లభిస్తుందండి. చేసి పిచ్చి పిచ్చి ఆలోచనలు అంతా పెట్టుకోకండి. చాలామందికి కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పగలు రాత్రి అనేది చాలా ఉంటాయండి. అలానే కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు ఇలాంటి ఆలోచనలు అయితే చేసుకోకండి. దేవుని మీద భారం పెట్టండి. మీ ఒక రోజులో మీరు ఎక్కువ ఎక్కువ టైం వచ్చి దేవుని మీద, అమ్మవారి మీద భారం వేసేసి, అమ్మ మీరే మాకు దయ, మీరే రక్ష, మీరే అంతా మీరే మమ్మల్ని నడిపించాలి, ఇంత కష్టంగా ఉన్నాం, మేము ఇలా చేసుకోవాలనుకుంటున్నాము, అలా కావట్లేదు, నీ మీద భారం వేస్తున్నా, నువ్వే నడిపించమ్మా అనేసి అమ్మ అమ్మ మీద భారం వేసి ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని నిష్ఠగా నియమంతో చేయండి. అమ్మవారి మీద పూర్తి లగ్నంతో, నమ్మకంతో, విశ్వాసంతో కానీ ఈ మంత్రాన్ని చదివితే అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని, మీ మనసులో ఉన్న బాధను అర్థం చేసుకున్న అమ్మవారు అయితే పలుకుతుందండి. అమ్మవారు మీ ఇంటికి వస్తుంది, ఒక బిడ్డలుగా మిమ్మల్ని ఆదుకుంటుంది, మీ కష్టాలను అయితే తీరుస్తుందండి.
కొంచెం ఓపిక సహనం అయితే ఉండాలి. త్వరగా మా పనులు అయిపోవాలంటే జరగవండి. ఇదంటే లైఫ్ అంటే మ్యాజిక్ కాదు, వెంట వెంటనే జరిగిపోవడానికి. ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటుందండి. ఆ టైం వచ్చినప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఈలోగా మీరు పిచ్చి ఆలోచనలు మాత్రం చేసుకోకండి. అలా ఆలోచనలు ఉంటే వాటిని తీసి డస్ట్బిన్లో పడేయండి దయచేసి. జీవితం అనేది ఒక్కసారే వస్తుంది, దాంట్లో కష్ట నష్టాలు అన్నీ ఉంటాయి. ఎక్కువగా నాకు తెలిసి కష్టాలే వస్తాయండి. ఆ కష్టాలను దాటుకుంటూ పోతే మనకు పూల బాట అయితే వస్తుంది. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే తర్వాత మీకు సక్సెస్ అండి. ఈరోజు నేను చెప్పబోయే మంత్రం వచ్చి ముగ్గురు స్వాములు ఉపదేశించిన మంత్రం. మీరు పెట్టే మెయిల్స్ వల్ల నేను ఈ మహామంత్రాన్ని అయితే తీసుకురా తీసుకొచ్చానండి. ఈ మంత్రాన్ని ఇప్పుడే చెప్దామైతే నాకు ఆలోచన చెప్పాలనేసి ఆలోచన అయితే లేదు. చాలా పవర్ఫుల్ మంత్రం ఇది. కాకపోతే మీరు పెట్టే మెయిల్స్ అట్లాగా అలాంటివి పెడుతున్నారు కదా ఆ మెసేజ్లు, ఆ మెసేజ్ల వల్ల నేను ఈ మంత్రాన్ని అయితే తీసుకురావాల్సి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన మంత్రం, చాలా నియమంతో నిష్ఠతో కూడుకున్న మంత్రం, చాలా పవిత్రంగా చేయాలండి. దీంట్లో అటు ఇటు తప్పులైతే ఉండకూడదు. చెప్పే ముందర ఈ మంత్రాన్ని చెప్పే ముందర తప్పులు ఉండకూడదండి. ఒకటికి ఇరవై సార్లు మనపాఠం చేసుకొని అది మీ నోటికి వచ్చాక ఈ మంత్రాన్ని అయితే మీరు చదవాలి. అలానే అమ్మవారి మంత్రం జపించే ముందర అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ గింజలు కానీ లేకుంటే బెల్లం పానకం కానీ నైవేద్యం పెట్టి ఆవు నూనెతో ఐదు దీపాలు పెట్టండి. పంచమి వారాహి కాబట్టి పంచదీపాలు పెట్టి ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని చదవండి. మీకు ఖచ్చితంగా మీరు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ బయటకైతే వస్తారు. మీరు ఆరోగ్యం, ఆయుష్, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సంపద మీ ఇంటికి వెతుక్కొని అయితే వస్తుందండి. అంత గొప్ప మంత్రం ఈ మంత్రం. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మంత్రం చెప్పే ముందు మీరు ఫస్ట్ గణపతికి పూజ చేయాలండి. ఓం గం గణాధిపతి నమః అని మంత్రాన్ని ఐదు సార్లు జపించిన తర్వాత ఈరోజు నేను చెప్పబోయే వారాహి మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు అయితే జపించాలండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రం ఓం నమో వజ్రవారాహి దేవి అయి నమో నమః. ధన కనక ఆరోగ్య విద్యా వ్యాపార అభివృద్ధి మమ. ఓం నమో వజ్రవారాహి దేవి అయి నమః. ధన కనక ఆరోగ్య విద్యా వ్యాపార అభివృద్ధి మమ. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి, పొద్దున సాయంత్రం. ఎక్కువ బాధలు ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు జపించండి. మీ బాధలు అయితే మటుమాయమవుతాయి. మీరు మామూలుగా ఈ టైం లేదు మాకు కుదరదు అన్నోళ్ళు వచ్చి మంగళవారం, శుక్రవారం, పంచమి, అమావాస్య అష్టమి రోజున జపిస్తే చాలండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అమ్మవారి విజయాన్ని అయితే మీకు ఇస్తుందండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ధన కనక వస్తు అన్నీ ఆ మంత్రంలోనే ఉన్నాయండి. ఆ మంత్రం ద్వారా మీకు ఏం లభిస్తుందో, మీకు ధనం లభించిందంటే మీకు ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీరు ఇట్టి మీ కష్టాల నుండి బయట వచ్చి ఒక సుఖ సంతోషమైన జీవితాన్ని అయితే మీరు గడుపుతారండి. గడపాలనేసి కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.